అది 3000 కోట్ల కుంభకోణం. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కుదిపేసిన సంఘటన అది. 2003లో ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి కుంభకోణం అది. 2014, 2019 మధ్యకాలంలో చంద్రబాబు ప్రభుత్వం ఉన్న కాలంలో చంద్రబాబు ప్రభుత్వం ఏం చేసిందంటే స్కిల్ డెవలప్మెంట్ అని, అంటే డిగ్రీ చదివిన కుర్రాళ్ళకంటే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకు, డిగ్రీ చదివిన కుర్రాళ్ళకు టెక్నికల్ ట్రైనింగ్ ఇవ్వడం కోసము జర్మనీ సంస్థ అయిన సిమెన్స్ కంపెనీతోటి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మన టెక్నీషియన్స్కు ట్రైనింగ్ ఇస్తారు, దాన్ని స్కిల్ డెవలప్మెంట్ అని చెప్తారు. ఆ విధంగా ట్రైనింగ్ ఇవ్వడానికి దానికి 3000 కోట్ల అది ప్రాజెక్ట్, అది మొత్తం ప్రాజెక్ట్ విలువ 3000 కోట్లు అయితే దాంట్లో ఏపీ గవర్నమెంట్ 371 కోట్లు రాయితీ ఇచ్చింది. అంటే ముందుగా దాంట్లో పెట్టుబడి పెట్టాలా. దానికైతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు పోలీసులు ఆరోపించింది ఏంటంటే చంద్రబాబు మీద కేసు ఏందయ్యా అంటే పోలీసులు ఈ 370 కోట్లు ప్రభుత్వం పెట్టాల్సిన డబ్బు పెట్టినట్లుగా పెట్టి మళ్ళీ దాన్ని సెల్ కంపెనీల ద్వారా మళ్ళీ అతనికే చంద్రబాబు నాయుడికే వెళ్ళిపోయినాయి అని చెప్పి, అంటే ఆ విధంగా 370 కోట్లు మోసం చేసిండు చంద్రబాబు నాయుడు అని చంద్రబాబు నాయుడిని A1గా అంటే మొదటి ముద్దాయిగా చేరుస్తూ కేసు ఫైల్ చేసి 2003లో అతన్ని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ACB కేసులో, ACB కోర్టులో, అవినీతి నిరోధక శాఖ కేసులో కోర్టులో కేసు ఫైల్ చేశారు. అయితే అది నిన్న ACB కోర్టు ఇన్ని రోజుల తర్వాత నిన్న ACB కోర్టు ఆ కేసులో సరి అయిన సాక్ష్యాధారాలు లేవని చెప్పి కేసును మూసేసింది. ఇక్కడే ఎన్నో ప్రశ్నలు ప్రతి ఒక్కరికి వచ్చేటువంటి అనుమానం ఇది. అసలు కేసు ఎలా పెట్టారు, ఏ సాక్ష్యాధారాలు లేకుండా ఒక వ్యక్తిని, ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో ఎలా పెట్టగలిగారు? అంటే ఇంత వీక్గా ఉంటాయా మన పోలీసులు, అధికారులు, పోలీసు అధికారులు ఈ విధంగా కూడా ప్రవర్తించవచ్చా అనేటువంటి అనుమానాలు అయితే సామాన్య ప్రజలలో చాలా కలుగుతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది, ఈ మధ్య లిక్కర్ కేసులో కూడా ఏపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో లిక్కర్ కేసులో చాలామందిని స్కామ్ జరిగిందని, మోసాలు జరిగినాయని చెప్పి ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని చెప్పి దాంట్లో చాలామందిని అరెస్ట్ చేసిర్రు. కొందరైతే ఇంకా జైల్లోనే మగ్గుతున్నారు. ఒకవేళ రేపు భవిష్యత్తులో మళ్ళీ ప్రభుత్వం మారి వాళ్ళ ప్రభుత్వం వస్తే మళ్ళీ ఆ కేసులు కూడా ఇలాగనే కొట్టేయబడతాయా అనేటువంటి అనుమానాలు అయితే ప్రజల్లో కలుగుతున్నాయి. అందుకేనేమో ప్రజల్లో వేల కోట్ల కుంభకోణాలు చేశారని చెప్పి ప్రభుత్వాలు కేసులు పెట్టినా కూడా ఎవరికి కూడా చలనం లేదు, ఎవరు నమ్మడం లేదు. ఇప్పుడే కాదు, కాంగ్రెస్ హయాంలో వేల కోట్ల కుంభకోణాలు జరిగినాయని చెప్పి కేసులు పెట్టారు, ఇంతవరకు ఒక్కరిని కూడా జైల్లో వేయలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత, మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలామంది మీద కేసులు పెట్టారు, కానీ ఒక్కరు కూడా ఇంతవరకు అయితే జైల్లో పోయిన దాఖలాలు లేవు. ఫస్ట్ కేసులు వేసి రిమాండ్లో పెట్టడమే పెద్ద జైలు శిక్షగా అనిపిస్తుంది. కేజ్రీవాల్ను చూసుకున్నా, మనీష్ సిసోడియా చూసుకున్నా, కవిత చూసుకున్నా, జగన్మోహన్ రెడ్డి చూసుకున్నా, ఎవరు ఇప్పుడు జైల్లోకి పోలే ఇంతవరకు అయితే. కేసులు కేసులుగానే ఉన్నాయి, అవి నడుస్తూనే ఉంటాయి. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇక్కడ పోలీసులు గవర్నమెంట్ అంటే నాయకుల చేతుల్లో పోలీసు వాళ్ళు ఉంటున్నారా అనేటువంటి అనుమానాలు అయితే కలుగుతాయి కదా. ఇప్పుడు మనకు పోలీస్ వ్యవస్థ మన దేశంలో జ్యుడిషియరీ అనేది ప్రత్యేక సంస్థ, అది దానికి సర్వాధికారాలు ఉంటాయి, ఎవరికి కూడా లొంగి ఎవరి కింద కూడా పని చేయాల్సిన అవసరం ఉండదు. కానీ ఇప్పుడు ఈ కేసులన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత కేసులుగానే మనకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు ఒక కేసు పెట్టి ఒక మాజీ ముఖ్యమంత్రిని 52 రోజుల పాటు, 52, 53 రోజుల పాటు జైల్లో పెట్టగలిగిన కేసే ఈరోజు సాక్ష్యాధారాలు లేవని కొట్టేయబడిందంటే ఇక మామూలు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇది మన దేశంలో న్యాయ వ్యవస్థకు సాక్ష్యాలు కావాలి. ఆ సాక్ష్యాలు ఇచ్చే పోలీస్ వ్యవస్థ రాజకీయ చేతుల్లోకి కీలుబొమ్మల్లాగా మారిపోతున్నారు. ఇది వాళ్ళ పనితీరు బాలేకని కాదు, అసలు వాళ్ళు చేయగలరు, కానీ వాళ్ళను వ్యవస్థ చేయలేదు, వ్యవస్థకు లొంగిపోతారు, ఏదో విధంగా వాళ్ళను లొంగ తీసుకుంటారు రాజకీయ నాయకులు. ఇట్లా మన ప్రజాస్వామ్యం ఈ విధంగా కూని కాబడుతున్నందుకు ఏమనుకోవాలో మనకైతే అర్థం కావడం లేదు. ఇది పోలీసుల లోపమా, రాజకీయ లోపమా, ఎవరి లోపమో అర్థం కాదు మనకు. కేసు కొట్టేసిర్రంటే ఒక 52 రోజుల పాటు అతనికి మరి అతని విలువైన జీవితాన్ని ఎవరు తీసుకురాగలుగుతారంటే చంద్రబాబు నాయుడు నేరం చేయలేదని తెలిసినప్పుడు నేరం చేయకున్న ఒక వ్యక్తిని, ఒక 70 సంవత్సరాల ఒక వ్యక్తిని 52 రోజుల పాటు జైల్లో ఉంచారు. మరి దాన్ని ఎవరు తీసుకురాగలుగుతారు? ఇలాంటి ప్రశ్నలు అయితే చాలా వస్తాయి కదా. మరి ఇవన్నీ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్తారు? ప్రభుత్వాలు అయితే ఎలాగూ చెప్పవు, ఇక మనమే ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.